దళారుల వ్యవస్థపై ఇటు రైతులు అటు ప్రజలు తీవ్రంగా నష్టపోతున్నారని, అన్నదాతలకు గిట్టుబాటు ధర లేదని ప్రజలు అధిక ధరలు పెట్టుకుంటున్నారని, ఈ విషయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలిసి వివరించడానికి ఎద్దుల బండి యాత్ర చేస్తున్నట్లు రైతు నవీన్ కుమార్ తెలిపారు. రైతుల సమస్యలు, వ్యవసాయ కష్టాలు, దళారుల మోసాలు లాంటి అంశాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లడానికి ఓ రైతు అతిపెద్ద సాహసాన్ని చేస్తూ ముందుకు కదులుతున్నాడు. సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం శాసనపేట గ్రామానికి చెందిన నవీన్ కుమార్ అనే రైతు వారి గ్రామం నుండి ఎద్దుల బండి ద్వారా అమరావతికి వెళ్లే సాహసాన్ని చేస్తున్నాడు. గత నెల పద్దెనిమిదవ తేదీ నుండి ఎద్దుల బండి యాత్ర ప్రారంభించి పదిహేడు రోజులుగా యాత్ర చేస్తూ నేడు ప్రకాశం జిల్లా కొమరోలుకు చేరుకున్నారు. అప్పటి వరకు దాదాపు నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల వరకు ప్రయాణం చేశానని, ఇక్కడి నుండి అమరావతికి ఇంకో రెండు వందల అరవై కిలోమీటర్లు వెళ్లాల్సి ఉంటుందని తెలిపాడు. తాను రైతునని, దళారీ వ్యవస్థ తీవ్రంగా నష్టపోతున్నానని, నాలాగా ఇతరులు నష్టపోకూడదు అని రైతు బాధలు సీఎం దృష్టికి స్వయంగా తెలపడానికి వెళ్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా నవీన్ కుమార్ మాట్లాడుతూ వ్యవసాయ రంగం అంతరించే ప్రమాదంలో ఉందని, ప్రజలు అధిక ధరలకు అన్ని రకాల వస్తువులు కొంటుంటే అవి పండించే రైతులకు మాత్రం గిట్టుబాటు ధర కూడా రావటం లేదని, మధ్యలో దళారీలు దోచుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయ రంగంలో ఆకర్షణీయమైన నిర్ణయాలు తీసుకుని యువతను కూడా వ్యవసాయం వైపు మరలే విధంగా ప్రభుత్వం ఆలోచించాలి అన్నారు. ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేస్తే రైతులకు కొంత మేలని అన్నారు. ఈ అంశాలన్నిటికీ కూడా ఎద్దుల బండి యాత్ర ద్వారా వెళ్లి ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి తెలిపి వ్యవసాయ రంగం దండగ కాదని పండగ అనేలా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలని వారికి కోరుతున్నట్లు తెలిపారు.
నేను ఈ ఎద్దుల బండి యాత్ర ఎందుకు చేపట్టినా అంటే రైతుల యొక్క సమస్యలు సీఎం, డిప్యూటీ సీఎం గారికి తెలియజేయడానికి ఈ ఎద్దుల బండి యాత్ర చేపట్టిన. ముఖ్యంగా రైతులు అధిక ధరలు ఏది కొనాలన్నా అధిక ధరలే. ప్రతి మందు కానీ యూరియా కానీ ఏదన్నా పంట పెట్టుబడి పంట పండియాలంటే పెట్టుబడి పెట్టేందుకు ప్రతి ఒక్కటి ధరలు ధరలు వాళ్ళే నిర్ణయించి అమ్ముతున్నారు. మేము ఎన్నో కష్టాలు పడి పంట పండిస్తే మాత్రం ధరలు లేవు. మధ్య దళారీ వ్యవస్థనే దోచుకొని వెళ్ళిపోతున్నాడు. మేము రైతులు అనే వాళ్ళు అప్పుల పాలు అయిపోయి ఆత్మహత్యలు చేసుకొని కొంతమంది పల్లెటూరులో వ్యవసాయం అనేది కనుమరుగైపోతుంది. అంతా పల్లెటూర్లు వదిలేసి గ్రా సిటీలకు పోయి వాచ్మెన్లు గాను ఇలా హోటల్లోనూ పనిచేస్తున్నారు. ఇలాంటివన్నీ నేను కూడా ఒక రైతుగా నష్టపోయినాను కాబట్టి ఎద్దుల బండి యాత్ర ద్వారా పవన్ కళ్యాణ్ సార్కి, సీఎం గారికి అర్జీ రూపంలో మన రైతుల యొక్క సమస్యలు తెలియజేయాలనే ఉద్దేశంతో యాత్ర చేపడుతున్నాము. అలాగే పాడి రైతుల యొక్క పాల ధర కూడా ఏదీ లేదు. లీటర్ చూస్తే ఇరవై ఏడు రూపాయలు ఉంది పాల ధర, కానీ పాల ప్యాకెట్ చూస్తే ఎనభై రూపాయలు ఉంది. దానా రేట్లు, దానికి ఆరోగ్యం బాగలేకుంటే ఖర్చులు, ఇలాంటివన్నీ రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. కానీ ఇన్సూరెన్స్ ఏది రావట్లేదు. ఆవులు కానీ ఏదైనా చనిపోతే ఇన్సూరెన్స్ కూడా రావట్లేదు. ఇలాంటివి కూడా అర్జీ రూపంలో పవన్ కళ్యాణ్ సార్కి కూడా సీఎం గారికి తెలియజేయాలని మనం వెళ్తున్నాము. అలాగే పథకాన్ని రైతులకు వ్యవసాయానికి అనుసంధానం చేస్తే మేలు అనే ఒక ఉద్దేశం కూడా మనకి.
ఎందుకంటే రై రైతుల యొక్క రోజు రోజుకి కూలీలు తగ్గిపోతున్నారు, కూలీల రేట్లు కూడా పెరిగిపోతున్నాయి. వ్యవసాయానికి అనుసంధానం చేస్తే మేలు అనే ఒక ఉద్దేశం కూడా ఇలాంటివి తెలియజేయాలని, అలాగే యువత వ్యవసాయం వైపు వచ్చేలా ప్రభుత్వం ప్రోత్సహించాలని, ప మంచి పథకాలు రై యువ రైతులను ప్రోత్సహించేగా పథకాలు కానీ ఏదైనా సబ్సిడీ రూపంలో ఇచ్చి యువతను వ్యవసాయం వైపు ప్రోత్సహించాలని కోరు కోరుతున్నాను మన పవన్ కళ్యాణ్ సార్ని కానీ సీఎం సార్ని కానీ. రోజు రోజుకి నిరుద్యోగం పెరిగిపోతుంది. ప్రతి ఒక్కరూ ఉద్యోగం ఉద్యోగం అంటున్నారు కానీ కానీ వ్యవ వ్యవసాయానికి ఎవరు ముందుకు రావట్లేదు. ఒక్క జాబ్, గవర్నమెంట్ జాబ్ ఒక్క జాబ్ పడిందంటే నూరు మంది కాంపిటీషన్లో ఉన్నారు. కానీ అదే వ్యవసాయం తొంభై తొమ్మిది శాతం ఖాళీగా ఉంది. ఎవ్వరు వ్యవసాయం వైపు రావట్లేదు. రాబోయే తరాలకు మంచి ఆహారం అందించాలంటే భవిష్యత్తు తరాలకు యువత ఇప్పుడు ముందుకు రావాలి. యువత ముందుకు రావాలంటే ప్రభుత్వం సహకరించాలి కూడా.
బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడులు అమాను.